గురువారం వ్రత కథ. పూర్వకాలమున ఒక పల్లెటూరులో కన్నతల్లి లేని ఒక అమ్మాయి తన సవతి తల్లితో అనేక ఇబ్బందులు పడుతూ ఉండేది. ఈ బాధలు చూసిన ఇరుగు పొరుగు వారు జాలిపడేవారు. ఒకనాడు ఆ గ్రామ దేవాలయ పూజారి ఈ అమ్మాయిని పిలిచి, ఓ అమ్మాయి, నీవు లక్ష్మీ పూజ చేయుట ప్రారంభించుము, మీకు కష్టనష్టములు తొలగునని చెప్పగా ఆనాటి నుండి మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసుకుని భక్తి ప్రపత్తులతో చూసుకుంటుండేది. సవతి తల్లి తన బిడ్డను ఆడించేందుకు ఆ పిల్లను అప్పగించి చిన్న బెల్లం ముక్కను కూడా ఇచ్చేది. ఆ పిల్ల ఆ బెల్లాన్ని లక్ష్మీదేవి బొమ్మకు నైవేద్యంగా ఉంచేది. కొన్నాళ్ళకు ఆ పిల్ల యుక్త వయసు రాగా పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిపోయింది. తనతో పాటే లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకెళ్లిపోయింది. అంతటితో ఆమె పుట్టింటి వైభవమే తరలిపోయింది. అత్తింట్లో నిత్య కళ్యాణం పచ్చతోరణం, పుట్టింట్లో నిత్య దరిద్రం దాపురించాయి. ఆ విషయం తెలుసుకున్న ఆ పిల్ల వెంటనే తన తమ్ముణ్ణి రప్పించి ఒక చేతికర్రను తొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. అతని ఇంటికి వెళ్తూ దారిలో కాలకృత్యాల నిమిత్తం ఆగి ఆ కర్రను ఒక చోట చేరవేశాడు. అంతలో ఆ దారిని పోయే వాళ్ళు ఎవరో ఆ కర్రను తీసుకొని పోయారు. తిరిగి వచ్చిన తమ్ముడు కర్ర కోసం వెతుక్కుని కనబడక చేసేది ఏమీ లేక ఇంట్లోకి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ల తర్వాత అక్కగారు తమ్ముడిని పిలిపించి ఇంటి పరిస్థితి అడగ్గా అతను ఎప్పటిలాగే దరిద్రంగానే ఉన్నదని చెప్పాడు. ఈసారి ఆమె ఒక చెప్పుల జత నిండా వరహాలు పోసి పైన గుడ్డని కప్పి నాన్నగారికి ఇవ్వమని చెప్పింది. దారిలో దాహం వేసి చెప్పుల జతను గట్టును పెట్టి చెరువులోకి దిగాడు కుర్రవాడు. అంతలోనే దారిని పోయేవారెవరో ఆ చెప్పుల జతను అపహరించేశారు. మరలా వచ్చిన కుర్రవాడు చెప్పుల జత కోసం వెతుక్కుని లభించనందువల్ల ఎవరికీ ఏమీ చెప్పుకోలేక ఇంటి దారి పట్టాడు. మరి కొన్నాళ్ళకు అక్కగారు మళ్ళీ తమ్ముడిని పిలిపించి ఇంటి దగ్గర దరిద్రం ఇసుమంతైనా తగ్గలేదని తెలుసుకుని ఒక గుమ్మడికాయ తొలిపించి దాని నిండా రత్నాలు పోసి తమ్ముడికిచ్చి తల్లికి అందజేయమంది. అతడు ఆ గుమ్మడికాయను ఒక చెరువు గట్టు మీద ఉంచి తాను చెరువులో దిగాడు. తిరిగి వచ్చే లోపల అటుగా వెళ్తున్న ఒక ఆయావరపు బ్రాహ్మణుడు గుమ్మడికాయను చూసి తనతో తీసుకుని వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చిన తమ్ముడు గుమ్మడికాయ కనబడకపోవడంతో తన దురదృష్టాన్ని నిందించుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకా కొన్నాళ్ళు గడిచాక అక్కగారు తన పుట్టింటి విషయాలు తెలుసుకుని వారిని ఎలాగైనా ఉద్ధరించాలని ఆలోచించి భర్త అనుమతిపై పుట్టింటికి వెళ్ళింది. ఒకనాడు ఆమె సవతి తల్లితో, అమ్మా, ఈ రోజు లక్ష్మీవారం కావున లక్ష్మీదేవి వ్రతం నోచుకుందాము, నువ్వేమీ తినకుండా ఉండని చెప్పింది. తల్లి సరేనని చెప్పి చంటి పిల్లలకు చద్దన్నాలు పెడుతూ తను కూడా ఒక ముద్ద తిన్నది. తీరా కూతురు వచ్చి నోము పిలిచేసరికి పొరపాటున తను చద్ది తిన్న సంగతి చెప్పింది. అందుకు కూతురు చింతించి, పోనీలే వచ్చే వారం చేసుకుందాం, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండమని చెప్పింది. ఆ రెండవ లక్ష్మీవారం నాడు పిల్లలకు తలంటు పోస్తూ పోస్తూ ఆ తల్లి గిన్నె చివరిలో మిగిలిన నూనెను తలకు రాసుకుంది. కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పు గుర్తుకు వచ్చి ఆ విషయాన్ని చెప్పింది. సర్లే, మూడో వారం నోచుకుందువు గాని అప్పుడైనా నిష్టగా ఉండని చెప్పింది కూతురు. అలాగే అని అన్నది. కానీ ఆ మూడో లక్షవారం నాడు తల్లి పిల్లలకు తలలు దువ్వుతూ దువ్వుతూ తను కూడా తల దువ్వేసుకుంది. కూతురికి చాలా బాధ వేసింది. ఎలా అయితే మీ దరిద్రం తీరను తీరదు, మీ బ్రతుకులు మారను మారవని గట్టిగానే చెప్పింది. అంతేకాదు, ఆ నాలుగో లక్షవారం నాడు ఉదయమే తల్లిని ఒక గోతిలో కూర్చోబెట్టి పైన బల్లలు పరిచి తన ఇంటి పనులు చేయసాగింది. ఈలోగా పిల్లలు వచ్చి గోతి మీద చెక్కలపైన కూర్చుని అరటిపళ్ళు తిని ఆ తొక్కల్ని చెక్కల సందులోంచి గోతిలో వేశారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న తల్లి ఆ తొక్కలనే అమృతపు ముక్కల్లా తినేసింది. కూతురు వచ్చి నోముకు పిలవగానే అరటి తొక్కల్ని నోట్లో వేసుకున్న సంగతి చెప్పింది తల్లి. కూతురు చాలా బాధపడింది. నిజం చెప్తున్న కారణంగా తల్లినేమీ అనలేకపోయిందే కానీ అసలు పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే తను మరొకసారి జన్మించాలని దుఃఖించింది. అయినా ధైర్యం వహించి, అమ్మ చివరి లక్షవారమైనా శ్రద్ధ వహించి వ్రతం నోచుకుంటే బాగుపడతారు, లేకుంటే నేనేం చేయలేనని చెప్పేసింది. ఆ చివరి లక్షవారం నాడు తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకుని ఏ అపచారం జరగకుండా చూసుకుని స్నానం చేయించి వ్రతం చేయించింది. కూతురు పూర్ణపు కుడుములు నివేదించగానే మహాలక్ష్మి వాటిని స్వీకరించింది. కానీ తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. అది చూసిన కూతురు ఆ నివేదన ఎందుకు నిరాకరించావని అడుగగా లక్ష్మీదేవి, అమ్మాయి, నీ చిన్నతనంలో నువ్వు నా బొమ్మతో ఆడుకుంటుండగా నీ సవతి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. ఆడపిల్లలు సిరికి ప్రతిరూపాలు. అందుచేతనే ఈవిడి గారి నైవేద్యం నేను తీసుకోవడం లేదని చెప్పింది. అప్పుడు కూతురు లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై నైవేద్యాన్ని స్వీకరించింది. ఈ పూజా విధానం: మొదటి లక్షవారం వ్రతకథ చదువుకుని అక్షింతలు వేసుకోవాలి. ప్రతి లక్షవారం ఈ మహాలక్ష్మిని పూజించాలి. మొదటి వారం పులగం, రెండో వారం పరమన్నం, మూడో వారం ముద్ద కుడుములు, నాలుగో వారం చిత్రాన్నాలు, కలమన్నం నివేదించాలి. ఐదో వారం ఐదుగురు ముత్తైదువులను పూజించాలి. పూర్ణపు కుడుములు, నేతిపిండి వంటలు నివేదించి పేరంటాలతో సహాపంక్తి భోంచేసి వాయనదానం ఇవ్వాలి. శుభం.